డెలికేట్ మొక్కలైన మందారం మొక్కలకి ఎక్కువ గుబురుగా ఉండడానికి అదే ప్రాసెస్లో మనం ఏదైతే గులాబీ మొక్కలు, రకరకాల పూల మొక్కలు, వెజిటేబుల్స్ ప్లాంట్స్, ఫ్రూట్ ప్లాంట్స్ అనేవి గ్రో చేస్తూ ఉంటామో వాటన్నిటికీ కూడా ఎవ్రీ వీక్ ప్రతి వారం న్యూట్రిషన్స్ అనేవి చాలా చాలా అవసరం. ప్రతి వారం కూడా ఏదో ఒక న్యూట్రిషన్స్ అనేవి మన పూల మొక్కలకి అందించాలి. ప్లస్ మనము ఇవన్నీ కూడా చిన్న చిన్న కుండీస్లో అండ్ చాలా తక్కువ మట్టి భాగాన్ని మనం యూటిలైజ్ చేసుకోవడం జరుగుతుంది మొక్కలకి. అటువంటి ప్రాసెస్లో పూల మొక్కలన్నీ కూడా హెల్తీగా ఉండాలి అంటే హెవీ న్యూట్రిషన్ ప్రాసెస్ అనేది చాలా చాలా అవసరం. ప్లస్ మనం ఎటువంటి ఎరువులు కానివ్వండి, బయట నుంచి ఏదైతే హెవీగా గ్రోత్ అవ్వడానికి అండ్ ఇన్స్టెంట్గా గ్రోత్ అవ్వడానికి ఎరువులు ఉంటాయో వాటిని మనం యూజ్ చేయకుండా ఓన్లీ కిచెన్ వేస్టేజెస్ అండ్ కిచెన్లో వచ్చే కొన్ని వెజిటేబుల్స్ యొక్క వేస్టేజెస్, ఇంకొన్ని వెజిటేబుల్స్ని మనం యూటిలైజ్ చేసుకొని మన పూల మొక్కల్ని గ్రోత్ చేయడం జరుగుతూ ఉండింది. సో ఆ ప్రాసెస్లోనే వీక్లీ వన్స్ ఇచ్చే ఫర్టిలైజర్ ఈరోజు వీడియోలో టాపిక్గా మీ ముందుకు తీసుకొచ్చేసాను ఫ్రెండ్స్. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. మనం వీడియో స్టార్ట్ చేసుకునే ముందు ఫర్టిలైజర్ గురించి అందరూ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని చూసిన ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎవరైతే గార్డెనింగ్ని చాలా చాలా ఇష్టంగా గ్రో చేసుకోవాలి, ఎటువంటి కెమికల్స్ యూజ్ చేయకుండా, వేస్టేజెస్ని వేస్ట్ చేయకుండా బెస్టెస్ట్గా ఎలా యూటిలైజ్ చేసుకోవాలనే వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళందరి దగ్గర కూడా వీడియో అనేది రీచ్ అవుతుంది మీరు లైక్ చేయడం మూలంగా. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వాచ్ చేస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సరేనా? సో మనం ఇంకా ఫెర్టిలైజర్ గురించి మాట్లాడుకోవాలి అనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన పూల మొక్కలకి బేసిక్స్ అనేవి చాలా చాలా అవసరం అండి. అది పూల మొక్క అయినా కానివ్వండి, వెజిటేబుల్ ప్లాంట్, అదేవిధంగా పండ్ల మొక్క, రకరకాల పూల మొక్కలు, ఇండోర్ ప్లాంట్స్ ఏవైనా కానివ్వండి, బేసిక్స్ అనేవి కంపల్సరీ. ఆ బేసిక్స్ అనేవి ఫాలో అవ్వండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆకులు హెల్దీగా ఎటువంటి పసుపచ్చగా మారకుండా గుత్తులు గుత్తులుగా మొగ్గలు స్టార్ట్ అవ్వడానికి అండ్ కొమ్మలు అనేవి గుబురుగా రావడానికి ఎన్పీకే చాలా అవసరం. ఫస్ట్ ఆఫ్ ఆల్ గ్రీనరీ అనేది ఎక్కువగా ఉన్నప్పుడు మాత్రమే ఫ్లవర్స్ కానివ్వండి, ఫ్రూట్స్ కానివ్వండి, మనం మన పూల మొక్కల నుంచి తీసుకోగలుగుతాము. సో గ్రీనరీ లేకుండా పువ్వులు రావట్లేదు అంటే ప్రాబ్లం అనేది మొక్కలో కంపల్సరీగా ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం గ్రీనరీని ఎక్కువ ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలి, ఎక్కువ గుబురునెస్ అనేది రావాలి. అప్పుడు మాత్రమే మన పూల మొక్కలకి పువ్వులు, పండ్ల మొక్కలకి పండ్లు అనేవి స్టార్ట్ అవ్వడం జరుగుతూ ఉండిద్ది. సో దానికి ప్రాసెస్లో రీసెంట్ డేస్లో చాలా చాలా వీడియోస్ అనేవి మీతో షేర్ చేస్తున్నాను. అండ్ రెగ్యులర్గా ఇచ్చే ఫర్టిలైజర్స్, రెగ్యులర్గా మన పూల మొక్కలకి ఎన్పీకే ఏ విధంగా అందుబాటులో ఉండాలి అనేది మనము ప్రీవియస్ వీడియోస్లో చూసుకున్నాము. వన్స్ ఆ వీడియోస్ విజిట్ చేసి చూడండి. అండ్ బేసిక్స్ అనేవి కంపల్సరీ ఫాలో అవ్వండి. సో దాని తర్వాత వీక్లీ వన్స్ ఇచ్చే ఫర్టిలైజర్స్ అనేవి మస్ట్ అండ్ షుడ్గా మన పూల మొక్కలకి అందించేయండి. ఇప్పుడు ఈ వీక్లీ వన్స్ ఇచ్చే ఫర్టిలైజర్లో నేను ఇచ్చే హెవీ న్యూట్రిషన్స్ ఉన్న ఫర్టిలైజర్ క్యారెట్ ఫర్టిలైజర్ అండి. క్యారెట్ ఫర్టిలైజర్ మన పూల మొక్కలకి ఫస్ట్ ఆఫ్ ఆల్ బేసిక్స్ అన్నిటినీ కూడా హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా ఉండే విధంగా చూసుకుంటుంది. సో ఆకులు అనేవి పసుపచ్చగా మారకుండా, మొగ్గలు అనేవి రాలకుండా ఉండడానికి ఇది చాలా చాలా మంచిగా వర్క్ అవుతుంది. దీన్ని వీక్లీ వన్స్ ఇవ్వచ్చు. మొక్క ఏదైతే చాలా చాలా మంచి హెల్దీ కండిషన్లో ఉంది అంటే వీక్లీ వన్స్ కంపల్సరీ దీన్ని ఇచ్చేసేయండి. మొక్క నుంచి గ్రోత్ అనేది తక్కువ కనిపిస్తుంది అనుకుంటే దాన్ని వీక్లీ టూ టైమ్స్ చేయండి. వారానికి రెండు సార్లు అనేది కంపల్సరీ ఇవ్వండి. కొంచెం హెవీ ఫీడింగ్ మనం ఇచ్చినప్పుడే మొక్క అనేది మంచి కండిషన్లో రావడం జరుగుతుంది. ఏదైతే డల్నెస్ మొక్కలు ఉంటాయో వాటి గురించి మనం చెప్తున్నాము. లేదు ఇలా హెల్దీగా మొక్కలు అనేవి ఉన్నాయి అనుకున్నప్పుడు వారానికి ఒక్కసారి మార్చి మార్చి ఫర్టిలైజర్స్ ఇవ్వండి. ప్రతి వారం క్యారెట్ ఫర్టిలైజర్ కాదండి, వారానికి మార్చి మార్చి అన్ని రకాల ఫర్టిలైజర్స్ అనేవి ఇవ్వాలి. సో దాని గురించి మనం నెక్స్ట్ వీడియో మాట్లాడుకుందాము. అదేవిధంగా ఇటువంటి విషయాలన్నీ కూడా ప్రీవియస్ వీడియోస్లో కూడా నేను షేర్ చేస్తున్నాను. సో ఇక్కడ వచ్చేసి క్యారెట్ ఒకటి మీడియం సైజ్ తీసేసుకున్నాను ఫ్రెండ్స్. తీసేసుకొని ఇలా మిక్సీ పట్టేసుకున్నాను చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి. ఆ మిక్సీ పట్టే విధానం కూడా నేను షార్ట్ తీసి పోస్ట్ చేస్తున్నాను, చూడండి. సో ఈ విధంగా మిక్సీ పట్టేసుకున్న మిశ్రమాన్ని పది లీటర్ల నార్మల్ వాటర్లో యాడ్ చేసుకుందాము. మీకు ఇంకా హెవీ ఫీడింగ్ కావాలి అనుకుంటే దీన్ని బియ్యం కడిగిన నీరులో కూడా మిక్స్ చేయొచ్చు, ఆ వాటర్లో కూడా మిక్స్ చేయొచ్చు, లేదా నార్మల్ వాటర్లో కూడా మనం మిక్స్ చేసేసుకోవచ్చు. డల్నెస్ అవుతున్న ప్లాంట్స్కి అయితే మీరు బియ్యం కడిగిన నీటిలో మాత్రం కంపల్సరీ మిక్స్ చేయండి. ఎప్పుడు కూడా బియ్యం కడిగి వచ్చిన వాటర్ని వేస్ట్ చేయొద్దు, సరేనా? నేను ఇక్కడైతే నార్మల్ వాటర్ తీసుకున్నాను. ప్రస్తుతానికి నాకు బియ్యం కడిగిన నీరు అందుబాటులో లేదు, నేను వాటిని వేరే విధంగా యూటిలైజ్ చేయడం జరిగింది. సో అందుకోసం అనేసి నార్మల్ వాటర్ తీసుకున్నాను. మీ దగ్గర బియ్యం కడుగు నీరు ఏదైనా ఉంటే దాన్ని తీసేసుకోండి. ఇలా తీసేసుకున్న normal water ten litres water, ఇందులో మనం ఏదైతే క్యారెట్ మిశ్రమాన్ని మిక్సీ పట్టేసుకున్నామో దాన్ని వేసేసుకుందాము. పూర్తిగా పిండి చేయాల్సిన అవసరం లేదు, అంటే వాటి మొత్తాన్ని కూడా కొంచెం రఫ్లీ అయితే గ్రైండ్ చేయండి, సరేనా?
ఇవన్నీ కూడా ఎటువంటి ఫర్మెంటెడ్ ప్రాసెస్ అయితే చేయాల్సిన అవసరం లేదు, ఇన్స్టెంట్గా ఇచ్చేసేయండి, సరేనా? ఒకసారి పూర్తిగా మిక్స్ చేయండి కింద నుంచి పైకి. మనకి హెవీ న్యూట్రిషన్స్ ఉన్న ఫర్టిలైజర్ అయితే రెడీ అయిపోయింది. మీరు ఇక్కడ చూడొచ్చు, పూర్తిగా వాటర్లో డైల్యూట్ అయిపోయింది. ఇంకా దీనికి పక్కన పెట్టాల్సిన అవసరం లేకుండా ఇన్స్టెంట్గా ఇచ్చేసేయండి. ఇది కూడా మొక్క మట్టి భాగానికి ఎంత అయితే వాటర్ తీసుకోగలుగుతుందో అంత వాటర్ని మాత్రమే ఇందులో ఇవ్వండి. ప్లస్ ఏ సీజన్లో అయినా దీన్ని కంటిన్యూ చేయొచ్చు. Rainy season, winter season and summer season, A season అయినా మనం దీన్ని తీసేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంకా మనకి వింటర్ సీజన్లో సారీ సమ్మర్ సీజన్లోకి వచ్చేసరికి దీన్ని ఎక్కువగా మనం యూటిలైజ్ చేసుకోవచ్చు. అంటే ఎక్కువగా మట్టి భాగం పొడిగా ఉండడం జరుగుతూ ఉండిద్ది. అండ్ సమ్మర్కి వచ్చేసరికి మనకి కొంచెం చల్లదనాన్ని ఇచ్చే ఫర్టిలైజర్స్ అనేవి చాలా అవసరం. అందులో fruit fertilizers like watermelon అలాంటివి తీసేసుకోవచ్చు. అదే ప్రాసెస్లో మనం క్యారెట్ ఫర్టిలైజర్ కూడా తీసేసుకోవచ్చు అండి. ఇలా మనము ఇచ్చేసుకుందాము. మొక్క యొక్క మట్టి భాగం చాలా చాలా తడిగా ఉంది అంటే అలాంటప్పుడు ఇటువంటి ఫర్టిలైజర్స్ అనేవి ఇవ్వాల్ ఇవ్వాల్సిన అవసరం లేదు. అండ్ నార్మల్ వాటర్ కూడా చేయ చేయమాకండి, సరేనా? చూసారు కదా, మనకి కుండి భాగం మొత్తం తడిసే విధంగా మనం వేసుకోవడం జరిగింది. అండ్ కాండం భాగం నుంచి కూడా మనకి కొత్త కొత్త చిగుళ్ళు అనేవి స్టార్ట్ అవుతున్నాయి. మీరు కాండం భాగం చూడొచ్చు. ఇంత చిన్న కుండీలోనే మనకి ఇంత పెద్దగా కాండం భాగం స్ట్రాంగ్గా వస్తుంది అంటే ఈ టైప్ ఆఫ్ ఫర్టిలైజర్సే చాలా చాలా ఎనర్జీని ఇవ్వడం జరుగుతుంది మన పూల మొక్కల యొక్క మట్టి భాగానికి, సరేనా? సో వీటిని మిస్ అవ్వకుండా కంపల్సరీగా మీరు ఇచ్చేసుకుంటా ఉండండి. సో మనం ఈ వాటర్ని పూల మొక్కలన్నిటికీ ఇచ్చేసుకొని కలుస్తాను. మన పూల మొక్కలన్నిటికీ కూడా ఈ వాటర్ అయితే ఇచ్చేసాను ఫ్రెండ్స్. ఇంకా ఫైనల్గా మనం ఫ్లవర్స్ని చూసుకుందాము. చూస్తున్నారా ఎంత పెద్ద సైజులో ఎంత మంచిగా వచ్చిందో కుంకుమ కలర్ ఫ్లవర్. అండ్ మీరు గ్రీనరీ చూడొచ్చు అండ్ ప్లస్ మొగ్గలు కూడా ఇక్కడ చూడొచ్చండి.
మన రెక్క మందారాలు మళ్ళీ టుమారోకి వచ్చే మొగ్గలు ఇవన్నీ కూడా ఇక్కడ చూడొచ్చు. ఇవన్నీ కూడా మన బెంగళూరు మందారం. అండ్ నెక్స్ట్ ఇక్కడ కూడా మన బెంగళూరు మందారం ఎంత పెద్ద సైజులో వచ్చిందో. ఇవి మనకి టుమారోకి వచ్చే మొగ్గలు. అండ్ మన ఎల్లో మందారం, దాని తర్వాత మన రెడ్ మందారం చూసారా, ఒక ప్లాస్టిక్ బొకేలా ఉంది కదా. అండ్ వీటి యొక్క స్టెమ్స్ మీరు చూడొచ్చు ఎంత మంచిగా గ్రోత్ ఉన్నాయి. అండ్ వాటి నుంచి వచ్చిన మొగ్గలు చూడొచ్చు ఫ్రెండ్స్ ఇవన్నీ. అండ్ ఫ్లవర్స్ అండ్ ఇక్కడ కూడా నెక్స్ట్ ఇక్కడ. సో మీకు ఈ ఫ్లవర్స్ అన్నీ ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. మీకు ఇంకా గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా షేర్ చేయండి. వాటికి రిలేటెడ్ వీడియోస్ అన్నీ కూడా రెగ్యులర్గా పోస్ట్ అవ్వడం జరుగుతూ ఉండిద్ది మన ఛానల్లో. అండ్ చాలా చాలా ఈజీ ప్రాసెస్లో ఎటువంటి ఖర్చు లేకుండా పూల మొక్కల్ని ఈజీగా మట్టి భాగంలో ఎక్కువ న్యూట్రిషన్స్ని కలిగి ఉండి అండ్ వచ్చిన ప్రతి మొగ్గ ఫ్లేవర్లా మారాలి అనుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా మన ఛానల్ని ఫాలో అవ్వండి. మన ఛానల్లో చూపించే అన్ని ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ని యూటిలైజ్ చేయండి. వాటి యొక్క రిజల్ట్ అనేది మీరు ప్రతి వీడియోలో కూడా చూడడం జరుగుతుంది. సరేనా? సో మళ్ళీ కలుద్దాం.